అసంఘటిత రంగంలో ఉన్న భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలనే ముఖ్య ఉద్దేశ్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ మండలిని ఏర్పాటు చేసింది. ఈ సంక్షేమ మండలి నందు రాళ్ళు పగులకొట్టు పనివారు, తాపి మరియు ఇటుక పనివారు, వడ్రంగి, painters, rod bending, centering, plumbing, ఎలక్ట్రిషియన్, మెకానిక్, బావులను త్రవ్వేవారు, నూతులు పూడికతీయువారు, బంటా మేస్త్రీ, మేస్త్రీ, రోడ్లు మరియు డ్రైనేజీలపై మందు పిచికారీ చేసేవారు, కలప చిప్స్ ప్యాకింగ్ చేయువారు, కాంక్రీట్ మిక్సింగ్, మిక్సర్ డ్రైవర్, పంపు ఆపరేటర్, రోలర్ డ్రైవర్, కళాసీ, సరంగి, వాచ్మెన్, మొజాయిక్ పనులు చేసేవారు, సొరంగం పనివారు, రాతి క్వారీ పనివారు, మార్బుల్ పనివారు, సున్నం పనివారు, ఉపాధి హామీ కూలీలు, ఇటుక బట్టి, క్వారీ, స్టోన్ క్రషింగ్ మరియు ప్లై యాష్ బ్రిక్ యూనిట్లో పనిచేసే కార్మికులు, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ సీలింగ్ వర్కర్స్, ఇల్లు నేసేవారు, సమ్మెట పనివారు మొదలైన వృత్తులలో పనిచేసే కార్మికులు భవన మరియు ఇతర నిర్మాణ కార్మికునిగా నమోదు చేయించుకొనవచ్చు. ఇప్పుడు తెలియచేసిన వృత్తులలో పనిచేసే కార్మికులు ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ మండలిలో సభ్యులుగా నమోదు కావటం కొరకు మీ జిల్లాలోని సహాయ కార్మిక అధికారి వారి కార్యాలయంలో దరఖాస్తులు ఉచితంగా లభిస్తాయి. దరఖాస్తు పత్రంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు, నూట పది రూపాయలు registration fee, ration card, Aadhaar card xerox copy మరియు కార్మికుని bank account xerox copy, nominee Aadhaar xerox మరియు బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ కాపీ సమర్పించాలి. ఈ విధంగా నమోదు కాబడిన భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుడు లేదా కార్మికురాలకి పలు విధాలుగా సహాయం అందుతుంది. భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు మరణించినచో అతని కుటుంబ సభ్యులకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఒకవేళ కార్మికులు సహజంగా మరణించినచో అరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించబడుతుంది. సహజమరణము మరియు ప్రమాదవశాత్తు మరణించిన కార్మికునికి దహన సంస్కార ఖర్చుల నిమిత్తం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయబడుతుంది. కార్మికుని కుమార్తె లేదా మహిళా కార్మికురాలి వివాహం సందర్భంగా ఇరవై వేల రూపాయలు వివాహ కానుకగా పెండ్లి కుమార్తెకు అందజేయబడుతుంది. ప్రసూతి వైద్య సహాయం పథకం క్రింద ఇరవై వేల రూపాయలు సహాయం అందిస్తారు. ఒక్కొక్క కాన్పుకు ఇరవై వేల రూపాయల చొప్పున మొదటి రెండు కాన్పులకు మాత్రమే ఈ పథకం క్రింద మంజూరు చేయబడుతుంది. ఈ పథకం క్రింద కార్మికుని భార్య, కార్మికురాలు మరియు వారి ఇద్దరు కుమార్తెలకు మాత్రమే ఆర్థిక సహాయం అందచేయబడుతుంది.
శాశ్వత అంగవైకల్య శాతాన్ని బట్టి యాభై వేల రూపాయల నుండి ఐదు లక్షల రూపాయల వరకు నష్టపరిహారం అందజేయబడుతుంది. ప్రమాదం లేదా ఏదైనా జబ్బు వలన తాత్కాలిక అంగవైకల్యానికి గురైతే తొమ్మిది వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తారు. అయితే అటువంటి కార్మికుడు కనీసం ఆసుపత్రిలో ఐదు రోజులు ఉండవలెను. ఈ సహాయాన్ని రోజుకు రెండు వందల రూపాయల చొప్పున నెలకు మూడు వేల రూపాయల చొప్పున గరిష్టంగా మూడు నెలలకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. భవన మరియు ఇతర నిర్మాణ కార్మికునిగా నమోదు కానప్పటికీ ప్రమాదవశాత్తు కార్మికులు పనిలో ఉండగా మరణించినచో అతని కుటుంబ సభ్యులకు యాభై వేల రూపాయలు అందజేయబడుతుంది. అదేవిధంగా తాత్కాలిక మరియు శాశ్వత అంగవైకల్యానికి గురైతే వికలాంగ శాతాన్ని బట్టి ఇరవై వేల రూపాయలు లేదా పదివేల రూపాయలు ఆర్థిక సహాయంగా అందజేయబడుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవలసిన విషయమేమంటే, భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారం కార్మికుడు ఒక సంవత్సరంలో విధిగా తొంభై రోజులు భవన మరియు ఇతర నిర్మాణ రంగంలో పనిచేసి యుండవలెను. ఒక కార్మికుడు ఒక సభ్యత్వం మాత్రమే పొందవలెను, రెండు సభ్యత్వాలు పొందుట నేరం. ఒక కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ నిర్మాణ కార్మికులు ఉన్నట్లయితే అట్టివారు తమ పేరును ఎవరికివారు విడిగా నమోదు చేయించుకొనవలెను. భవన మరియు ఇతర కార్మికులందరినీ బోర్డులో తమ పేర్లు నమోదు చేయించుకుని సంక్షేమ పథకాలు పొందేలా బిల్డర్స్, భవన యజమానులు, కాంట్రాక్టర్లు మరియు మేస్త్రీలు మొదలగువారు కార్మికులలో తగు అవగాహన కల్పించాలి. మరిన్ని వివరాలకు మీ సమీపములో గల కార్మికశాఖ కార్యాలయాన్ని సంప్రదించగలరు.